దినవృత్తాంతాల గ్రంథం మొదటి దినవృత్తాంతాలు 7వ అధ్యాయం 14వ వచనం. న్యాయ తీర్పు దేవుని ఇంటిలో ప్రారంభమైందంట. మేము వెళ్ళిన స్థలాల్లో చాలామంది క్రైస్తవులే, దేవుని పేరు చెప్పే విశ్వాసులే. అక్కడే ప్రారంభమైంది ఇప్పుడు న్యాయ తీర్పు. మరి అన్యుల గతి ఏమంటున్నాడు? ఆ గతికి ముందు రెండవ దినవృత్తాంతాలు 7వ అధ్యాయం 14వ వచనం, నా పేరు పెట్టబడిన నా జనం తమను తాము తగ్గించుకొని నాకు ప్రార్థన చేసి
నా పేరు పెట్టబడిన నా జనులు తమ తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును.
చూడండి, మన దేశానికి స్వస్థత, మన చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకు కలిగే నష్టానికి విడుదల కలగాలంటే సంఘం, నీవు మరి నేను దేవుని ప్రజలం. ఒకవైపున యోనా లాంటి ప్రవక్తలు, మరి ఒకవైపున యిర్మీయా గ్రంథంలో దేవుని సంఘము క్రొవ్వు పట్టి లోక సంపదల మీద పడి వారు దేవుని పిల్లలకు చేయవలసిన ఆతిథ్యమును చేయక వారి ఇష్టానుసారంగా బ్రతుకుచు ప్రార్థనలో అవిధేయతలు కలిగి జీవితారు. కాబట్టి భూమి మీదికి శ్రమ, లోకం మీదికి అనేకమైనటువంటి ఆ యొక్క తెగుళ్ళు వచ్చి జనాలు చచ్చిపోతున్నారని వాక్యం సెలవిస్తుంది. కారణం ఎవరు తెలుసా? సంఘమైన నీవు నేనే. ఈ శ్రమలకు, ఈ తుఫాన్లకు, లేక ఈ ప్రకృతి క్రమము తప్పడానికి కారణం మన యొక్క ప్రవర్తన. దేవుని పిల్లలమని చెప్పుకునే సంఘస్థులమైనటువంటి మనమే దీనికి కారణమని దేవుడు సెలవిస్తున్నాడు. నేను వారిని శిక్షించకుండా మానుదునా అంటున్నాడు. అవును ప్రియులారా, శిక్షకు కారణం రెండవ మరణం, అనగా నరకమునకు దేహమును ప్రాణమును, అనగా దేవుని యొక్క వాక్యం సెలవించిన ప్రకారం దేహమును చంపువాడికి భయపడక దేహమును ప్రాణమును నరకమునకు వెయ్యువానికి భయపడమని దేవుడు సెలవిచ్చిన మాట ఇదే. నా పేరు పెట్టుకున్న నా జనం తమను తాము తగ్గించుకొని నాకు ప్రార్థన చేసి తమ చెడు మార్గములను విడిచిపెట్టి తమ పాపములను విడిచిపెట్టి నాకు ప్రార్థన చేస్తే ఆకాశము నేను వారి ప్రార్థన ఆలకించి వారి దేశము స్వస్థపరచు అన్నాడు. అవును పిల్లారా, మన దేశానికి స్వస్థత లేదు ఇప్పుడు. కేరళ, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, మరొక వైపున ఉత్తరప్రదేశ్, గుజరాత్, అలాగే మహారాష్ట్ర, ఢిల్లీ, మరి ఇంకొక వైపున చైనా, చుట్టుపక్కల దేశాలు స్వస్థత లేకుండా, ఆరోగ్యము లేకుండా కొట్టుమిట్టలాడుతున్నాయి, సహాయం కొరకు ఎదురు చూస్తున్నాయి.
దైవ కుమారుని యొక్క, అనగా దేవుని పిల్లల సంఘము యొక్క సహాయం కొరకు యావత్ లోకం ఎదురు చూస్తూ ఉంది. ప్రార్థించవలసినటువంటి సంఘమే నిద్రపోతూ ఉంది. దానికి ఒక ఉదాహరణ యోనా. రెండవ ఉదాహరణ శిష్యులు పడవలో యేసు ఉన్నాడన్న విషయాన్ని మర్చిపోయారు. గాలి తుఫాన్లు ఆపగలిగినటువంటి యేసు వారి పడవలో ఉన్నాడన్న విషయాన్ని మర్చిపోయారు. వారు సొంతంగా ప్రయత్నాలు పడుతున్నారు. ఒక దైవ సేవకుడేమో నిద్రపోతున్నాడు, మరికొంతమంది దైవ సేవకులు సంఘమేమో వారు సొంత ప్రయత్నాలు పడుతున్నారు. మరి ఇంకొంతమంది మనం ఇప్పుడే చదువుకున్నాం, దేవుని పేరిట వ్యాపారం చేస్తూ ఉన్నారు. మరి నాకు తెలియదు పిల్లారా, ఈ భయంకరమైన దినాల్లో ఈ యొక్క తుఫానులు, ఈ యొక్క వరదలకు చిక్కుకున్నటువంటి వారిని అడ్డం పెట్టుకొని ఎంతమందో వ్యాపారం కూడా చేస్తూ ఉండవచ్చు. అయితే వారి గురించి మనం చెప్పవలసిన, అడగవలసిన అధికారం మనకు లేదు. కానీ దేవుడు మనకిచ్చిన దాన్ని మన శక్తి లోపం లేకుండా చేద్దాం. దేవుడు మనకి ఏదైతే చేయమని చెప్పాడో దాన్ని చేద్దాం. అన్నిటికంటే ముఖ్యంగా ఆయన చెప్పింది ప్రార్థన చేయమన్నాడు. కాబట్టి ఈ అన్ని ప్రదేశాల కొరకు ప్రార్థన చేద్దాం. ప్రతి వారు ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరు మోకరించి ప్రార్థన చేయండి, లేదా నిలబడి ప్రార్థన చేయండి. చైనా, కిర్గిస్తాన్, అలాగే కేరళ, తమిళనాడు, మరొక వైపున ఆంధ్ర, తెలంగాణ, గుజరాత్, మహారాష్ట్ర, ఢిల్లీ, ఇవన్నీ నీటిమయమైపోయాయి. మరి కొన్ని వైపులా నీరు వర్షం లేకుండా ఎండిపోతున్నాయి. వీటన్నిటి కారణం వాక్యంలో తెలిసిన ప్రకారం దేవుని బిడ్డల సంఘమే. సంఘమే. ఒకవైపున సేవకులని, మరొక వైపున సంఘాన్ని దేవుడు వ్రేలు పెట్టి చూపిస్తూ ఉన్నాడు. మీరు చేయవలసిన పని చేయకుండా, మీరు సహాయాన్ని అందించకుండా, ప్రార్థన చేయకుండా నిద్రపోతున్నారు, నిద్రమత్తులై ఉన్నారంటున్నాడు. నిద్రమత్తులై ఉండకుడి. నిద్ర మిమ్మల్ని ఆ యొక్క చినిగిపోయిన గుడ్డలకు మిమ్మల్ని నడిపిస్తుంది అంటున్నాడు. మీ నిద్ర దేవుని సన్నిధికి రాకుండా మిమ్మల్ని ఆపివేస్తుంది అన్నాడు. ఆమోసు గ్రంథంలో ఆ 8 వచనాల్లో 5 సార్లు ఆయన అంటున్నాడు, మీరు నా వైపుకు తిరగరా, ఈ ప్రజలు నా వైపు తిరగరని ఆయన 5 సార్లు చెప్తున్నాడు. అలాగే యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయంలో అంటాడు, ఈ ప్రజలు గర్వించి ఉన్నారు, ఈ ప్రజలు క్రొవ్వు పట్టి ఉన్నారు, ఈ ప్రజలు లోకములో ఆస్తి సంపాదించుకోవడానికి వారు వెతుకుతున్నారే కానీ సంఘ క్షేమము కొరకు, ప్రజల రక్షణ కొరకు వారు జాగ్రత్తగా లేరంటున్నాడు దేవుడు. నింద మోపుతున్నాడు.
ఆత్మ చెప్పుచున్న మాటలు చెవి గలవాడు వినుని కాక అంటున్నాడు. విన్న నీవు ఈ రోజున నీ మనస్సును ఆయన వైపు తిప్పుకో మరొకసారి. ఈ వాక్యాన్ని వినుచున్న దైవ సేవకుడా, దైవ సేవకురాల, సంగమా, విశ్వాసి, నువ్వెవరైనా సరే ఆయన నీ మీద నింద మోపుచున్నాడు. నా పేరు పెట్టబడిన నా జనము మీరు క్రొవ్వు పట్టిన వారై, మీరు మదమెక్కిన వారై, మీరు దేవుని సన్నిధిని అనుభవించక స్వలాభమును మీరు ఆపేక్షిస్తున్నారంటున్నాడు. అనేకులు ఈ యొక్క జరుగుతున్న విషయాలనే అడ్డు పెట్టుకొని అనేకులు ఐశ్వర్యమును, ఆస్తిని సంపాదించుకుని వారుగా ఉంటున్నారని ఆయన అంటున్నాడు. ఇకనైనా మనం మారు మనసు పొంది ఆయన వైపుకు తిరుగుదాం. యోనా అంటున్న మాట జ్ఞాపకం, నేను దేవునికి భయపడు వాడిని, నేను హెబ్రీయుడను, నేను యూదుని, ఇది చెప్పుకోవడానికి బాగుంది. కానీ అయితే ఆయన దేవుని సన్నిధి పారిపోయాడు. కాబట్టి ఆ పడవ మీదికి ఆ యొక్క దేవుని ఎరుగని అన్య జనుల వ్యాపార వస్తువులన్నీ పడవేయాల్సి వచ్చింది. కారణం ఒక దైవ సేవకుడు చేసిన తప్పును బట్టి. మనము దేవుని పిల్లలుగా, హెబ్రీలను చెప్పుకుని వారిగా, యూదా జనాంగం అని చెప్పుకుని వారిగా, యాకోబు ఇంటి వారు, దావీదు కుమారులు అని చెప్పుకుని మనము చేస్తున్న ఒక తప్పు ఏమంటే నిర్లక్ష్యం. ఆయన వైపుకు తిరుగుదాం, ఆయన వైపు తిరుగుదాం, ఆయనకు మొరపెట్టుకుందాము. ఆయన అడుగుదాం, ప్రభా నీ కార్యము సఫలం చేయి. ఇక చాలు ప్రభా, ఈ యొక్క తుఫానులు, ఈ వర్షాలు చాలు ప్రభా. అయ్యా ఇదిగో ప్రజలు చనిపోతున్నారు తండ్రి, అనేక పట్టణాలు ఆ యొక్క కంపు వాసన కొడుతున్నాయి తండ్రి. అయ్యా అనేక శవాలు కొట్టుకొస్తున్నాయి ప్రభా, చాలు ప్రభా అని మొరపెడదాం.
Thank you Jesus, హల్లెలూయా, స్తోత్రం యేసయ్యా. అవును ప్రియులారా, చక్కని వర్తమానము దేవుడు మాతో మాట్లాడినాడు. ఎక్కడో జరిగింది మనకేమి లేదు అని నువ్వు అనుకుండొచ్చు. అందరూ అలాగనుకున్నారు గనక ఏ దినము ఏ క్షణము ఎప్పుడు ఏది వస్తుందో తెలీదు. దేవుడు అనుకుంటే ఎక్కడి నుండన్నా రావచ్చు. రాకుండా ఉండిందంటే దేవుని స్తోత్రం చెప్పాలి, దేవుని వైపు తిరగాలి. తిరస్కార మనసు, కఠిన మనసు, గర్వము, అవిధేయత, దేవుని మాటకు లోబడకుండా ఇంకెంతకాలం ఇలా ఉండవు. తిరుగు దేవుని వైపు. నీకు జాగ్రత్త దేవుడు సూచన ఇస్తున్నాడు, హెచ్చరికలు ఇస్తున్నాడు. ఓ నాకు కాదులే పక్కన వారికి నువ్వు అనుకుంటున్నావు. ఈరోజు ఇక్కడ మాట్లాడుతున్నాడంటే అది నీకే, నీ కుటుంబానికే. నిన్ను నువ్వు సరిదేసుకొని దేవుని వైపు తిరగాలి.
ఒక కీడైన దరి చేరక నన్ను తండ్రిగా కాచావు స్తోత్రం. ప్రతి ఒక్కరు లేచి నిలబడాలి. ఒక కీడైన దరి చేరక నన్ను, నిన్ను నువ్వు పశ్చాత్తపడి దేవుని వైపు తిరగాలి. ఈ సమయం ఈ మాటలు మాట్లాడారంటే ఫోన్లో ఉన్నవారికి కాదు, నీతో మాట్లాడినాడు సుమా దేవుడు. నువ్వు ఎలా జీవిస్తున్నావు, ఏ రీతిగా ఉన్నావు, నువ్వు ఏ రీతి ఆలోచిస్తున్నావు, నీ నడక, నీ పడక, నీ పలక ఎలా ఉన్నది? దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు. అక్కడ జరిగిన కీడు నీకు రాదనుకున్నావా? జాగ్రత్త. ఈరోజు ప్రవచనంగా దేవుడు తన సేవకుల ద్వారా మాట్లాడినాడు. నేను కాకలతోటి ఎల్లప్పుడూ కూడా ఇదే మాట పలికాను అక్కడ. ఒక కీడైన దరి చేరక నన్ను తండ్రిగా కాచావు స్తోత్రం. ఒక కీడైన దరి చేరక నన్ను. అవును, దేవుడు ఒక కీడైనా రాకుండా నేను కుటుంబాన్ని ఎంతో కాపాడితే, నువ్వు గర్వముతో, అవిధేయతతో, దేవుని మాట వినకుండా దుష్టులుగా జీవిస్తున్నావా? ఎబెనెజరే, ఎబెనెజరే, ఇంతకాలం కాచితివే. ఎబెనెజరే, ఎబెనెజరే, నా తోడువై నడచితివే. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కను పాపగా కాచితివే. స్తోత్రం, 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 స్తోత్రం. కౌగిలిలో దాచితివే. స్తోత్రం, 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 స్తోత్రం.
ఆశలే లేని నాదు బ్రతుకును నీ కృపతో నింపితివి. ఏ ఆశలే లేని నాదు బ్రతుకును నీ కృపతో నింపితివి. నీవు చూపిన ప్రేమను పాడగా పదములు సరిపోవు తండ్రి. నీవు చూపిన ప్రేమను పాడగా
అవునయ్యా,
పదములు సరిపోవు తండ్రి. ఎబెనెజరే, అందరు చేతులు పైకెత్తుకొని, అవునయ్యా నీ వలనయ్యా నా కుటుంబం బాగుంది, ఏ ఆశలు లేని అన్ని సమకూర్చావు అయ్యా, ఎలా నిన్ను వర్ణిస్తును?
ఎబినేజరే ఎబినేజరే
నా తోడు ఇంతవరకు నడిపించినోడు ఆయనమ్మా. ఎబెనెజరే, ఎబెనెజరే, ఇంతకాలం ఇంతవరకు కాపాడినోడు అతనే, నడిపించినవని అతనే.
ఎబినేజరే,
నా తోడువై నడచితివే. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కను పాపగా కాచితివే. స్తోత్రం, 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 స్తోత్రం. కౌగిటిలో కౌగిడిలో దాచితివే. స్తోత్రం. నేను నా ఇల్లు నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. నేను నా ఇల్లు నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము. నీ కను పాపవలె నన్ను కాచి నేను చెదరక మోసావు. స్తోత్రం. నీ కను పాపవలె నన్ను కాచి నేను చెదరక మోసావు. స్తోత్రం.
ఎబినేజరే, ఎబినేజరే,
అందరూ ఇంతకాలమయ్యా నన్ను నా కుటుంబాన్ని కాపాడవేసయ్యా. నా తోడు ఇంతవరకు నడిపించిన దేవా నీకు వందనాలయ్యా. నీవు లేకుండా నా కుటుంబం లేదు, నా జీవితం లేదు యేసయ్యా.
నా తోడువై
నా పిల్లలు కూడా నీతో నడిపించావు.
ఎబినేజరే,
ఎబినేజరే, ఇంతకాలం
కాచితివే. ఎబినేజరే, ఎబినేజరే, నా తోడువై నడచితివే. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కను పాపగ కాచితివే. స్తోత్రం, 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 స్తోత్రం. కౌగిలిలో
దాచితివే. స్తోత్రం,
ఎడారిలో ఉన్న నా జీవితమును మేలతో నింపితివే.
అవును ప్రభు.
అవును, ఒకప్పుడు ఎడారిలో ఉన్న నీ జీవితాన్ని, నా జీవితమును మేలతో, ఒంటరిగా ఉన్న వారిని సంసారిగా చేసి కుటుంబాన్ని ఎంతో పోషించగలిగాడు, పిల్లల్ని ఇచ్చాడు.
దరి చేరక నన్ను
ఒక కీడైన దరి చేరకుండా నిన్ను కాపాడాడు.
దాచావు. స్తోత్రం.
ఒక కీడైన దరి చేరక నన్ను తండ్రిగా కాచావు. స్తోత్రం. ఎబినేజరే, ఎబినేజరే, ఇంతకాలం కాచితివే. ఎబినేజరే, ఎబినేజరే, నా తోడువై నడచితివే.
ఆమేన్.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కను పాపగా కాచితివే. స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం.
కౌగిలిలో
దాచితివే.
మహాపరిశుద్ధుడా, శక్తిమంతుడా, జీవముగల దేవా, ఇంతవరకు ఏ కీడు రాకుండా ఉన్నిందంటే కేవలం నీ కాపుదల, నీ కృపాయ, నీ హస్తము కిందయ్యా. ఇది మా గొప్పతనము కాదు, మా శక్తి సామర్థ్యము కాదయ్యా, కేవలం నీ కాపుదల, నీ హస్తము మా కుటుంబం మీద ఉంది కాబట్టి క్షేమంగా ఉన్నామయ్యా. అవునయ్యా, నిజము, ఒక కీడైనా రాకుండా కాపాడావు. ప్రతి రోగం నుండి, వ్యాధి నుండి, దరిద్ర నుండి, బాధల నుండి, దుఃఖం నుండి ప్రతి దుడిపించినవాడా, ఇంతవరకు కుటుంబాన్ని కాపాడినవాడా, నా ఏలినవాడా, నీకు వందనాలు అయ్యా. మేము తిరుగు అవిధేయత కలిగి ఉన్నామేమో, భయభక్తి లేదేమో, దుష్టులైనవేమో. ఈరోజు నీవు చక్కని మాటలతో మాట్లాడినావు అయ్యా, మమ్మల్ని క్షమించండి, నీ రక్తముతో మరలా కడగండి యేసయ్యా. అవునయ్యా, మరలా నీ వైపు తిరిగి నీ సన్నిధిలో నీతో గడిపే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి యేసయ్యా.
అవునయ్యా, అవునయ్యా.
ప్రతి కుటుంబాన్ని వారమంతా కాపాడండి, ప్రతి హృదయాలు తెరవండి.
ఎస్.
నీ వలనయ్యా మా జీవితము, నీవు లేనిది మా జీవితంలో ఒక్కటైనను బాగవ్వలేదయ్యా.
అవును.
కాబట్టి క్షమించి మరొకసారి మీ రక్తముతో మమ్మల్ని కడిగి క్షమించమని, వాక్యం చెప్పిన దాసుడు అభిషేకించి గొప్పగా వాడుకోమని, సమస్తమైన నీకే యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి.
ఆమేన్.
ఆమేన్.